ఒక వ్యక్తిని నిందించేందుకు, ప్రభుత్వంపై బురద చల్లేందుకు విపక్షాలు చేస్తున్న విష ప్రచారానికి సాక్ష్యం.
దేని గురించి తెలుసు అధ్యక్ష? ఇన్వెస్ట్ ఎంఓయు బొబ్బట్లు, బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు. ఇంకోటి కూడా ఉంది, పచ్చళ్ళు అప్పడాలు, ఇది ఒక ఎంఓయు. ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీలో అట్లా వేసుకుంటాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్.
అసలు నిజం ఇది.
రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది మధ్యలో వారి హయాంలో జరిగినటువంటివి పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఎంఓయూస్ మూడు సంవత్సరాలు కలిపి. ఇందులో ఉదాహరణకు ఒకటి రెండు మీకు ఏంటంటే ఎంఓయూస్ చేసుకున్నారనేటువంటిది మీకు చెప్తాను అధ్యక్ష. ఇది గుంటూరు కేంద్రంగా ఒక సంస్థ స్థాపించడం కోసం చేసుకున్నటువంటి ఎంఓయు. దేని గురించి తెలుసు అధ్యక్ష? ఇన్వెస్ట్ ఎంఓయు బొబ్బట్లు, బొబ్బట్ల గురించి చేసుకున్న ఎంఓయు. ఇంకోటి పచ్చళ్ళు అప్పడాలు, జింజర్ గార్లిక్ పేస్ట్ కి సంబంధించి ఇది ఒక ఎంఓయు. ఇంకోటి మామిడి తాండ్ర అధ్యక్ష, మన దగ్గర దొరుకుతుంది కదా అధ్యక్ష అలమండలో. ఫేక్, నేనేదో మాకు కావాలని చెప్తుంది కాదు అధ్యక్ష, ఇది ఆయన చెప్ప చెప్తుంటాడు కదా అధ్యక్ష, డాష్ బోర్డ్ లో పెట్టండి, డాష్ బోర్డ్ లో పెట్టండి అని చెప్పి ఆ డాష్ బోర్డ్ లోంచి తీసింది ఇది.
ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం, దాని వెనక దాగి ఉన్న వాస్తవం. కేవలం అమర్నాథ్ గారి సామర్థ్యాలను, పనితీరును కించపరిచే విధంగా జరుగుతున్న కుట్రల్లో ఇది చిన్న భాగం మాత్రమే.